అయ్యప్ప. అన్నదాన కార్యక్రమం మొదలైనది. కావున భక్తులందరూ విచ్చేసి పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
రైస్ ఒకటి, సాంబార్ ఒకటి విడిగా తీసుకొని తిరగడం బెటరు.
అయ్యో ఆడండి పెట్టుకోవడం.
విడిగా అంటే పిల్లలు రారు గబుక్కుని, వాళ్ళకి కావాలంటే వేస్తే సరిపోద్ది అసలు పిల్లలకి.
అవునులే
రైస్ ఒకటి, సాంబార్ 2 బకెట్లు ఏదైనా ఉంటే ఏర్పాటు చేయి, నేనే తిరుగుతా.
చెప్తా, లేకపోతే వాళ్ళ కాడ ఉంటే ఒక ప్లేట్ డిష్ తీసుకుని లేవు డిష్లా.
లేవు బకెట్లు ఉన్నాయి చూడు, అక్కడ ఉన్నాయి బకెట్లు.
స్వామి ఒక బకెట్ ఒక డిష్ ఆడ
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమానికి కావల వస్తువులు వసుంధర ట్రేడర్స్ యజమానులైన రమణయ్య గారు, హరి గారు 50 కేజీల బెల్లాన్ని స్వామివారికి సమర్పించారు. వారికి, వారి కుటుంబానికి, వారి వ్యాపార అభివృద్ధికి, వారి పిల్లల భవిష్యత్తుకు ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
ఇది ఎవరికన్నా అయ్యి
ఇదేముందండి రైస్,
అది వాళ్ళు పెట్టేస్తారు. వాళ్ళు చెప్పు ఎడుంది వెనక పక్క రైస్ ఇదో దీంట్లో కూడా వేసుకొని ఆ పక్కన పెట్టది. స్వామి గురుస్వామి ఎడ పెడుతున్నా.
బండి అవసరం మళ్ళీ వస్తా.
అబ్బా
సాంబార్ దాంట్లో చూడు స్వామి, సాంబార్ దాంట్లో
అలాగే ఈరోజు కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. భోజనపు గోపి గారు 25 కేజీల కందిపప్పును స్వామివారి అన్నదాన కార్యక్రమానికి మరియు ఈరోజు అవసరమైన మినరల్ వాటర్ మొత్తాన్ని స్వామివారికి ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
భువన్ రత్తమ్మ అన్నదాన కార్యక్రమానికి 5,000 ఇచ్చింది.
భువన రత్తమ్మ గారు అన్నదాన కార్యక్రమానికి 5,000 రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. అలాగే
ఎవరి
10,000 ఇచ్చారు.
ఈ రోజు జరుగుతున్న కార్యక్రమానికి చింతం బాలాజీ గారు మరియు శ్రవంతి గారు 10,116 రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి, వారి వ్యాపార అభివృద్ధికి, ఉద్యోగ వృద్ధి కోసం స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
పేరేంది? మళ్ళీ ఆ చింతం బాలాజీ నేను చెప్తా రత్తమ్మది అది.
నువ్వే చెప్పు.
Hello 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 సింతం బాలాజీ ధర్మపత్ని స్రవంతి వారు అన్నదాన కార్యక్రమానికి 10,116 రూపాయల అన్నదాన కార్యక్రమానికి ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి అన్ని కాపాడుగాక.
స్వామి శరణమయ్యప్ప. అన్నదాన కార్యక్రమం మొదలైనది. కావున భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామి కృపకు పాత్రలగుదురని కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
ఈ అన్నదాన కార్యక్రమంలో విద్యార్థులకు, మహిళలకు, పురుషులకు వేరు వేరు కౌంటర్లు ఏర్పాటు చేయబడింది. ప్రతి ఒక్కరూ ఆ కౌంటర్లో వెళ్ళి అన్నప్రసాదం స్వీకరించాల్సింది కోరుతున్నాము.
భువన రత్నమ్మ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 5,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి అన్ని వేళలా కాపాడుగాక. ఆ పిల్లలు ఈ పక్క కౌంటర్ ఉందండి, రాండి పిల్లలు. ఆడి నుంచి వచ్చే పిల్లలు ఈ పక్క కౌంటర్ ఖాళీగా ఉంది. చెప్పండి, ఈ పక్క కౌంటర్ ఖాళీగా ఉంది వాళ్ళకి.
కౌంటర్లు ఖాళీగా ఉన్నాయి. పిల్లలు, విద్యార్థులు ఎవరైనా ఈ పక్క స్టేజ్కి కుడివైపు ఉన్న కౌంటర్ కూడా ఉంది, ఎడమవైపు కౌంటర్ ఉంది. రెండు కౌంటర్లకి ఉపయోగించుకోవాలి. అలాగే అన్నం పెట్టించుకున్న వాళ్ళు కొద్ది పక్క జరిగితే కౌంటర్ కడ్డం లేకుండా ఉంటే బాగుంటుంది. తిన్న తర్వాత మన ప్లేట్లని ట్రాక్టర్ ఏర్పాటు చేయబడింది, ఆ ట్రాక్టర్లో వేయాలి.
పాపా పాపా మా ఆడ కౌంటర్ ఉంది, ఆడ ఇవ్వండి, ఆడ ఖాళీగా ఉంది. చెప్తున్నా,
ఖాళీ కాస్త రెండోసారికి సాంబార్ అయ్యి నేను ఇందాక చెప్పింది అదే.
నేను ఇచ్చినా కదా స్వామి. చెప్తున్నాను, రెండు కౌంటర్లు ఉన్నాయి.
ప్లేట్లు ట్రాక్టర్లు ఏమో.
అన్నం ప్లేట్లో తగినంత మాత్రమే పెట్టించుకోండి, ఎవరు వేస్ట్ చేయొద్దండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దయచేసి వేస్ట్ చేయొద్దు. ప్లేట్లు తిన్నవారు తిన్న తర్వాత ట్రాక్టర్ పెట్టి ఉంది, ట్రాక్టర్లో మాత్రమే వేయండి. దయచేసి ఎక్కడంటే అక్కడ ప్లేట్లు వేయద్దండి. ప్లేట్లు ఎక్కడంటే అక్కడ వేస్తే గుడి చుట్టూరు అపరిశుభ్రంగా ఉంటుందండి. దయచేసి ట్రాక్టర్లో వేయండి. మహిళలకు పిల్లలకు రెండు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ ఆ కౌంటర్ దగ్గర పోవాల్సిందిగా కోరుతున్నాము. అన్నం పెట్టించుకున్న వారు ఎవరు కౌంటర్ దగ్గర నిలబడద్దండి, కౌంటర్ కనపడదు. కొంచెం పక్కన జరుగుతుండాలా.
స్వామి.